హల్లులతో మొదలయ్యే పదాలు: కమల, కల, కథ, కవిత, కలం, కంద, కవి, కవిత, కరం. గద, గరం, గంగ, గతం, గంట, ఘటం, గరిట, గలగల, గరగర. చవక, చవట, చరిత, చందన, చందమామ, చలనం, జడ, జత, జరజర, జంట, జలగ, జరం, జలజల, జగం, జలం. టమాటా, టకటక, టంక, టవరు, డమడమ, డంబం, డమరు. తమరు, తల, తడక, తంతి, తబల, తగరం, తలగడ, తనయ, తంట, తరగతి.